ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుణ్ణి నమ్ముకున్నాం, అనంత జ్ఞాని అగు దేవుణ్ణి మనం నమ్ముకున్నాం, విశ్వసించాం, బ్రతుకుతున్నాం, చలించుచున్నాం. కానీ ఈరోజు చాలామంది విశ్వాసమందు నిలకడగా లేరు. విశ్వాసానికి ప్రతిరూపం ఏంటో తెలుసా? విశ్వాసానికి అర్థం ఏంటో తెలుసా? ఆయన మనకు దగ్గరగా ఉన్నాడు, ఆయన మనల్ని సృష్టించాడు, ఆయనే ఈ ప్రకృతిని కలుగ చేశాడు అని మనం నమ్మటం, చూడని నమ్మటం, చూసి నమ్మటం. మరి అలాంటి దేవుడు ఒక మాట చెప్పాడు, చూద్దామా? మన బ్రతుకు చక్రానికి సరిపడే ఒక మాట వ్రాయించాడు దేవుడు. ఎక్కడ వ్రాయించాడు? ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు దేవుడు భూమి ఆకాశంలో సృజించెను. ఈ ఒక్క మాటతో మీ బ్రతుకు చక్రాన్ని నడిపించే పని పట్టుకున్నాడు ఆయన. ఈ ఒక్క మాటతో దేవుడు మీ బ్రతుకు చక్రాన్ని నడిపించే పని పెట్టుకున్నాడు ఆయన. భూమి తన చుట్టూ తాను తిరగాలి, సూర్యుడు తన చుట్టూ తాను తిరగాలి, నక్షత్రాలు తిరగాలి, భ్రమణ పరిభ్రమణలతో తిరగాలి, దూతలు నీకు పరిచర్య చేయాలి, ప్రతి కాలంలో వర్షం పడాలి, ప్రతిదీ నీకు అందించాలి. ఇలా అన్నీ ఆయన పనిపెట్టుకున్నాడు. కానీ నువ్వేమైపోతున్నావో తెలుసా? విశ్వాసమందు నిలకడ లేని వాడిగా మారిపోతున్నావు. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించాడంటే అది ఎవరి కోసం? నీ కోసం. అది నీ కోసమే. ఈ ప్రకృతి చక్రాన్ని నడిపిస్తున్న ఆయన నీ బ్రతుకు చక్రాన్ని నడిపించడా? నీకు విశ్వాసము లేదు. ఈ ప్రకృతి విశ్వాసం కలిగి ఉంది, దేవుని మాటకు లోబడి పనిచేస్తుంది, సేవ చేయుచున్నవి. మరి నీవు సేవ చేయగలిగిన సమర్థుడైన దేవుని యందు విశ్వాసం లేదు నీకు. విశ్వాసం అనేది నీకుంటే నిజముగా నీ ప్రతి అవసరత ఆయన తీర్చగలడు, ఆయన సమర్థుడు. కానీ నీకు విశ్వాసం లేదు, ముందు నీకు భక్తి లేదు, భయము లేదు, అనుకువ లేదు, ప్రేమ లేదు. ఇవన్నీ నువ్వు లేకపోవటం వల్లే ఆయన మీద అవిశ్వాసానికి లోనైపోతున్నావు. ఒకసారి ప్రకృతిని చూడు, భూమిని చూడు, చంద్రుని చూడు, నక్షత్రాలను చూడు, జీవరాశులను చూడు. ఎన్ని చేశాడు నీ గురించి. ఇవన్నీ ఎవరి కోసం? ఆయన కోసమా? నీ కోసం. ఎందుకు? నిన్ను ప్రేమించాడు. ఈ భూమి మీద నువ్వు ఉన్నావు గనక ఈ విశ్వానికి ఈ భూమి కేంద్రం అయితే ఈ కేంద్రంలో కేంద్ర బిందువుగా నువ్వు ఉన్నావు. నీవే ఇంపార్టెంట్ దేవునికి. నీవే ఇంపార్టెంట్ అయినప్పుడు ఆ ఇంపార్టెంట్ అయిన ఆయన నువ్వు విడిచిపెడుతున్నావు.
నిన్ను ప్రేమించాడు ఆయన, నీ ఎడల ప్రేమ చూపుతున్నాడు ఆయన. నీ ఎడల ప్రేమ చూపుతున్నాడు గనక నువ్వు విన్నా వినకపోయినా నీకు సహాయాన్ని చేస్తున్నాడు, నీకు అందిస్తున్నాడు. ఈ రోజు కాకపోతే మరొక రోజు మారుతావు, మరొక రోజు మారుతావు, మరొక రోజు మారుతావు అని. మారని వాడుగా ఉంటే ఎక్కడికి వెళ్ళిపోతావు తెలుసా? నరకానికి వెళ్ళిపోతావు. కనుక మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. ఆయన పనితనమే మీరు చూసినప్పుడు ఆయన క్రియలు మీరు చూడలేదా? ఎన్ని క్రియలు చేశాడు ఇశ్రాయేలు ఎడల, ఎంత చరిత్ర వ్రాయించాడు దేవుడు. ఇవన్నీ ఎవరి కోసం వ్రాయించాడు? నీవు బలహీన పడుతున్నప్పుడు నిన్ను బలపరచడానికి చేశాడు ఆయన. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఆయన మేలులు మీరు పొందాలనుకుంటే ఆయన మాట వినండి, ఆయనకి లోబడి బ్రతకండి, క్షణ క్షణము ఆయనను తలుచుకోండి. ఆయనే మీకు ఆధారభూతుడై ఉన్నాడు, ఆయనే మీకు ప్రేమ చూపువాడు గనక అందరికంటే మిక్కిలి అందరికంటే ఆయననే ప్రేమించండి నా ప్రియమైన దేవుని పిల్లలారా.
Please subscribe. Only personal use is allowed.